Telangana Panchayati Raj diploma engineering association general body meeting Rangareddy జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలో తారా కన్వెన్షన్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క ముఖ్య అతిథిగా విచ్చేశారు. స్పెషల్ గెస్ట్ గా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గంగారెడ్డి మరియు Telangana state roads development corporation chairman Malreddy Ramareddy విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడుతూ ఇంజనీరు విశ్వేశ్వరయ్య బర్త్డే పురస్కరించుకుని పంచాయతీరాజ్ శాఖ డిప్లొమా అసోసియేషన్ మెంబర్స్ ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సివిల్ ఇంజనీర్స్ కి ఎంతో ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని, మంచి క్వాలిటీతో సివిల్ ఇంజనీర్స్ కట్టడాలు, బ్రిడ్జిలు నిర్మించారని, ప్రజలకు నాణ్యమైన రోడ్లు వేయాలని, మంచి క్వాలిటీతో పనులు చేయాలని సివిల్ ఇంజనీర్స్ కు పిలుపునిచ్చారు.
మోహన్ రాజ్ గారు, మరి సమావేశంలో ఉన్న మిగతా ఉద్యోగ అధిక మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక అడ్వాన్స్ మరి ఇంజనీరింగ్ డే తెలియజేస్తా ఉన్నాం. మరి అందరూ కూడా రేపు మరి స్వర్గీయ దేశంలోనే గొప్ప ఇంజనీర్గా పేరొందినటువంటి మహనీయుడు విశ్వేశ్వరయ్య గారి యొక్క బర్త్డే సందర్భంగా మనం ఈరోజు ఈ యొక్క సమావేశం జరగడం కూడా నాకు చాలా సంతోషం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చరిత్రలో మనం నిలవాలి. ఇవాళ మరి విశ్వేశ్వరయ్య గారు ఈరోజు వారి పేరుతోటి వారి బర్త్డేనే మన ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాం. అంటే వారికి ఆ గొప్ప పేరు, ఆ నేమ్ అనేది వారికి రావడానికి వారి చరిత్రలో చేసినటువంటి అనేక గొప్ప గొప్ప మరి కట్టడాలు కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఆనకట్టలు కావచ్చు, వారి పనితనం, ఇవన్నింటి దృష్టిలో పెట్టుకుని ఆ క్రెడిట్ అనేది వారికి, వారి బర్త్డేను మనము ఇవాళ మనందరి అంటే ఉద్యోగ వృత్తి సంబంధించినటువంటి డేగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క దేశం అభివృద్ధి జరిగింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి బర్త్డేని పురస్కరించుకొని మా ఇంజనీర్స్ డిప్లొమా అసోసియేషన్ మెంబర్స్ అంతా ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి డిప్లొమా అసోసియేషన్ మెంబర్స్ అంతా ఈరోజు ఈఎన్సి కనకరత్నం గారి ఆధ్వర్యంలో మరి ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు అసోసియేషన్ అధ్యక్షులుగా, కార్యదర్శులుగా నన్ను, ఇటు మన స్థానిక ఎమ్మెల్యే పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారిని, అదేవిధంగా రామరెడ్డి గారు, మరి ఇక్కడ అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరికీ మేము బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాం. విశ్వేశ్వరయ్య గారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఈ దేశము నిర్మాణం అయింది అంటే, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే సివిల్ ఇంజనీర్ల యొక్క పాత్ర అమోఘము. కాబట్టి ఆ పాత్రను ఎవరు కూడా తీసివేయలేనటువంటిది. కష్టము ఉంటుంది, అందులో సంతోషం ఉంటుంది, చరిత్ర కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సివిల్ ఇంజనీర్స్ అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ క్వాలిటీ వర్క్స్ చేయిస్తే వందలేళ్ళు ప్రజలకు ఉపయోగపడతాయి. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఈ రాష్ట్రం తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా అద్భుతంగా క్వాలిటీగా వర్క్స్ నడిచే విధంగా ఉండాలని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరాల తరబడి దాదాపు 20-30 సంవత్సరాలుగా రానటువంటి అనేక పెండింగ్ సమస్యలను కూడా మరి క్లియర్ చేస్తూ ఉన్నారు. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉద్యోగులకు కూడా వాళ్ళ కష్టాలు అర్థం చేసుకొని గతంలో ఎప్పుడో 20 తారీఖు అట్లా జీతాలు వచ్చేది, కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి 5 వరకే జీతాలు ఇవ్వడం కానీ, అదే కాకుండా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా మన పంచాయతీరాజ్ శాఖలో కూడా చేయడం జరిగింది. ఇంకా కొత్త రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా తొందరలోనే ఇవ్వబోతున్నాం. ఎందుకంటే చాలా చోట్ల ఖాళీలు ఉండడంతో సంపూర్ణంగా ఒక్కో అధికారి 4-5 మండలాలను మరి పర్సువేషన్ చేయాలంటే కష్టమవుతుంది. కాబట్టి అవన్నీ కూడా తొందరగా ఆర్డర్స్ ఇచ్చేసి మరి ఖాళీలన్నీ భర్తీ చేసుకొని రాబోయే కాలంలో ప్రతి గ్రామానికి ఖచ్చితంగా మరి రోడ్డు కనెక్టివిటీ ఉండాలనేది సీఎం గారి యొక్క, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయము. దానికి అనుగుణంగా మా పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా మా ఇంజనీర్లందరూ కూడా కీలక పాత్ర పోషించాలని మేము కోరడం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు.